నమస్తేనా, మీ పేరు?
నమస్తేనా. రంగస్వామి.
ఊరు? ఊరు మండలం?
ఎల్ఆర్తి. ఎల్ల మన ఒಳగుంద.
హొలగుంద మండలం. మీ చేతిలో ఉన్న డబ్బాల పేర్లు తెలుసా?
metax.
metax డబ్బాని ఇట్లా చూపి ఒకసారి. metax ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినావు నువ్వు?
మెటా రెండు ఎకరాలు వేసాను.
భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది metax కొట్టావు. ఎన్ని రోజులైంది కొట్టి?
ఇది ఆరో రోజు అయింది.
ఆరు రోజులైంది. దీనివల్ల ఏమేమి క్లీన్ అయింది చెప్పండి ఒకసారి.
డ్రాప్ సిక్స్ అదే అంతా పోయింది.
ట్రిప్స్, మైట్స్ ఇంకా ఓకే.
అది ఎర్ర నల్లి పోయింది.
ఎర్రనల్లి క్లీన్ పోయిందా? ఎర్రనల్లి ఏం లేదు కదా. దోమకు కూడా పనిచేస్తుందని చెప్పి పనిచేసిందా?
ఎర్ర ఏం లేదు. దోమ కూడా పనిచేయింది.
దోమకు కూడా పనిచేసిందా?
దోమ కూడా పనిచేసింది.
ఓకే, దోమకు కూడా పనిచేసింది. ఇప్పుడు దీన్ని కొట్టిన తర్వాత ఈ ఆరు రోజుల్లో నువ్వు గమనించింది ఏంటి?
అదే పూత వచ్చింది, పింజ ఇడిచింది.
ఓకే, చిగురులో నీట్గా వస్తుందా?
నెల్లి చిగురు నీట్ నీట్గా వస్తున్నాయి.
నల్లి క్లీన్ పోయిందా?
నల్లి క్లీన్ పోయింది, క్లీన్ పోయింది.
క్లీన్ పోయింది కదా. ఓకే, అంటే గెనుపులు కూడా ఈ ఏదైతే వస్తున్నాయి కదా ఈ చిగురులో న్యాచురల్గా చిన్న చిన్న ఆకులు వస్తున్నాయి, పెద్ద పెద్దగా వస్తున్నాయా?
చిన్న చిన్నగా వస్తున్నాయి, చిట్టు చిట్టు ఆకులే వస్తున్నాయి.
చిట్టి చిట్టి ఆకులే వస్తున్నాయి. ఇప్పుడు ఏదైతే కొట్టిన తర్వాత ఈ గెనుపులు కూడా దగ్గర దగ్గర గెనుపులు వస్తున్నాయి.
దగ్గర
నోడల్ గ్యాప్ ఇది ఏదైతే ఉందో గ్యాప్ ఉంటుంది కదా. ఇప్పుడు కొన్ని మందులు కొడితే దాదాపు అంటే రెండించులు మూడించులు జాగుతాయి.
పెరుగుతుంది అన్నమాట.
ఇది ఎట్లా ఉంది? అట్లా లేదు కదా, దగ్గర దగ్గర వస్తుంది.
దగ్గర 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 దగ్గరే ఉండదు, దగ్గర దగ్గర వస్తుంది.
గెనుపులు కూడా చాలా దగ్గరగా వస్తున్నాయి. ఇదండి రైతన్నలు ఎవరైనా దీన్ని స్ప్రే చేసుకోవాలనుకుంటే ఈ విధమైన రిజల్ట్ను మీరు చూడొచ్చు. పూత కూడా రావడం జరిగింది. ఈ విధమైన పూత కూడా న్యాచురల్గా గ్రోత్ రావడం ప్లస్ పూత రావడం, పిందె కూడా దిగుతుంది కదన్నా, పిందె కూడా దిగుతుంది.
పింజ పింజ కూడా దూకుతుంది.
Okay done. మొత్తానికైతే రైతన్న హ్యాపీనే. రంగస్వామి అన్న చెప్పండి అన్న, రైతులు ఎవరన్నా అడిగితే కూడా ఖచ్చితంగా తెలియజేయండి.
అదే చెప్తాను చెప్తాము. మా తమ్ముడు కూడా చెప్పినాను.
వాళ్ళు ఏమన్నారు మరి?
అదే ఒక చేను బాగా అయింది కదా, మనం కూడా కొడతానని చెప్పినారు.
మీరు మనం కూడా కొడదాము కొడదాంలే అని చెప్పాడా?
అదే అదే
అయితే యాక్చువల్గా అంటే దీన్ని కొట్టకముందు ఎట్లా ఉండేది నీ తోట?
కొట్టకముందే అదే అసలు ఇది ముడత వచ్చింది, ఇంకా రాదనుకున్నాను నేను.
ఓకే, యాక్చువల్గా అంటే నీ తోటలో ఇట్లా వైరస్ మొక్కలు దండిగా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
వైరస్ దండి ఉండవు,
నాకు తెలిసి ఒక ఫార్టీ పర్సెంట్ ఈ మొక్కలే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
అది అదే ఎక్కువ ఉండదు.
ఇలాంటి మొక్కలు నువ్వు ఒకటి ఎవరైనా వచ్చి చెప్పినా కూడా నమ్మకండి, ఎందుకంటే ఎన్ని మందులు కొట్టినా రాదు చూడేది.
అదే అదే
ఇట్లాంటి మొక్కలు మాత్రం రికవరీ అవ్వవు. ఇప్పుడు నేను కూడా చెప్పేది అదే, ఈ వీడియోలోనే చెప్తున్నా, నేనేం దాచుకోను.
అవును,
ఎందుకంటే దీనికి ఇలాంటి మెటాఎక్సే కాదు, వేల మందులను వేల రూపాయలు ఖర్చు చేసినా ఇది రికవర్ అవ్వదు.
రికవర్ అది.
ఏదైనా కానీ గుడ్డిగా పోవద్దండి, ఇటువంటి దానికి ప్రయోగాలు చేయకండి, ఎందుకంటే దీనివల్ల నష్టపోతారు మీరు ఊరికే డబ్బులు పెట్టి.
అవునవును
ఎప్పుడైతే తోట ఇప్పుడు ఇది సపోజ్కి ఈ రకంగా ఉన్నదే, ఇప్పుడు ఇప్పుడు ఇట్లా ఉందండి. సపోజ్కి ఈయన తోట స్ప్రే చేయకముందు metax అనేది ఈ విధంగా ఉన్నది.
అదే
metax స్ప్రే చేయకముందు అంటే పూర్తిగా మొద్దుబారిపోయి ఏంది అంటారు కదా దాన్ని మొజాక్ వైరస్ మాదిరిగా పూర్తిగా ఎక్కడిదెక్కడదే క్లీన్ ఆగిపోయిన తోటకి దాని మీద గ్రోత్ తెప్పించడం జరిగింది ఈ metax అనేది. గ్రోత్ తెప్పించడమే కాకుండా ట్రిప్స్ మైట్స్ క్లియర్ అవుతూ పూత కూడా ఆరోగ్యంగా రావడం జరిగింది. ఇంకేమేం క్లియర్ అయిందన్న ఇప్పుడు నీకు ఎట్లా అనిపించింది? నాలుగు మాటలు చెప్పేయండి చివరిగా.
బా బాగా
నీ తోట ఏమనుకున్నావు, ఇప్పుడు దీన్ని కొట్టిన తర్వాత ఏం అనిపిస్తుంది?
బాగా కనపడుతుంది నాకు షర్ట్ ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
ఇప్పుడు బాగా కనిపిస్తుందా? ఓకే, ఇంతకుముందు ఏమనుకున్నావు దీన్ని కొట్టకముందు?
ఈ కొట్టక ముందు అసలు ఆ చేను ఇంకా ఎవరన్నా కానీ చెప్పి కూడా ఈ చేన పట్ల పోయింది ఇంక రికవర్ రాదుగా అని చెప్పినారు వాళ్ళు.
రికవర్ అవ్వదు ఇది అనుకున్నావు, మరి
నా చెప్పి ఇంకా యూట్యూబ్లో చూశాను, ఇంకా యూట్యూబ్లో చూసి ఇంకా దానికి పోయినాను ఇట్లా ఏమన్నా ఏమన్నా కానీ అంటే అదానికి పోయినాను ఇంకా.
ఏమన్నా కానీ ధైర్యం చేసి కొడదాం అనుకున్నావు. ఓకే, ఆదోనికి పోయి తెచ్చుకున్నావు, దీన్ని కొట్టిన తర్వాత హ్యాపీనే కదా మరి?
హ్యాపీనే హ్యాపీనే.
ఓకే ఓకే, ఇది మొత్తానికైతే పరిస్థితి.
అదే
ఓకే, thank you అన్న మరి.
Thank you.